అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు నచ్చిన ఒక స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవల్లో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా గొడవ చాలా పెద్ద కావడంతో మీరు గొడవను ముగించడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. దెబ్బలు కూడా తగిలే అవకాశాలు ఉన్నాయి. పూర్వీకులకు మంచి ఆస్తి సంబంధించినటువంటి విషయాలు మీకు ఈ రోజు తెలుస్తాయి. పూర్వీకుల నుంచి మీకు ఆస్తి లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా తిరిగి వస్తాయి. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మొదటి ఈ రోజు మీరు ఎంతో సంతోషంగా ప్రయోజనకరంగా మీరు అనుభవిస్తారు. ఈ కాలంలో మీరు పెండింగ్ లో ఉన్న పనులన్నింటినీ పూర్తి చేస్తారు. మీరు మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. సరైన ప్రణాళికలతోటి మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మీ ఆరోగ్యం బాగుపడే అవకాశాలు, లక్షణాలు కనిపిస్తున్నాయి. మీకు మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందే అవకాశం కూడా ఉంది. మీ కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి ఇది మంచి సమయము. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, విశ్వాసం పెరుగుతుంది. మీ వైవాహిక జీవితంలో సమయం అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. ఈ రోజు మీకు చాలా అనేక ప్రయోజనాలు పొందొచ్చు. మీరు వ్యక్తిగత జీవితంలో చాలా సంతోషంగా అయితే ఉంటారు. మీ డబ్బులను తెలివిగా ఖర్చు చేసుకోగలుగుతారు. అంతేకాదు చాలా డబ్బును ఆదా చేస్తారు కూడా. మీరు పెట్టుబడి పెట్టే ముందు సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో పెట్టిన పెట్టుబడుల వల్ల అనేక లాభాలు అయితే వస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. మీ జీవితంలో కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. మీ కుటుంబ వాతావరణం అయితే సంతోషంగా మారబోతుంది. వ్యాపారస్తులకు ఈ కాలంలో చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. మీ వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. మీకు మంచి లాభాలు వస్తాయి. పాత ఆస్తులను విక్రయించడం ద్వారా ఆర్థిక లాభాలు వస్తాయి. ఇంకా ఈ రోజు మీకు అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మరి మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకైతే గొప్ప విజయం అయితే లభిస్తుంది. ఇక లక్కీ సంఖ్య 19, లక్కీ కలర్ ఆవాలు. నేటి పరిహారంలో ఈరోజు ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో నిండుగా పెద్ద ఉప్పును వేసుకొని 4 గరడముక్కు కాయలు దాని మీద అమర్చి 2 గరడముక్కు కాయలు మీరు 4 గరడముక్కు కాయలు అమర్చిన తర్వాత ఆ పాత్రను నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా పెట్టిన తర్వాత రాత్రిపూట ఇలా పెట్టి మీరు ఉదయం పూటనే 2 గరడముక్కు కాయలనేమో ఇంట్లో ఉంచి 2 గరడముక్కు కాయలను ఇంటి గుమ్మం ముందు కొయ్యి తవ్వి పాతి పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీకు దోషాలు తొలగిపోతాయి, అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.